గురుగారు, ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధంలో చాలా భీకరంగా జరుగుతూ ఉంటుంది. కొన్ని లక్షల మంది, దగ్గర దగ్గర ఒక 40 లక్షల మంది ప్రాణాలు కోల్పోతారు. అందులో పుణ్యాత్ములు ఎంతోమంది ఉంటారు. అందరు చెడ్డవాళ్ళు ఉన్నారు అనేది అయితే చెప్పలేం మనం. చాలామంది ఉంటారు అందులో. అప్పటికి అర్జునుడు ఇంకా నేను అసలు ఈ యుద్ధం చేయలేను, ఇంతమంది మరణాలు నేను చూడలేనని చెప్పి వెనుదిరిగినప్పుడు శ్రీకృష్ణుడు భగవద్గీత బోధిస్తూ ఉంటాడు. సరే, ఫైనల్గా యుద్ధం మొత్తం జరిగితే పాండవులు విజయం సాధిస్తారు, ఓకే. కానీ ఇప్పుడు భీష్ముడు వాళ్ళకు గురువే కదా, పాండవులకి కౌరవులకి గురువే కదా, మళ్ళీ వాళ్ళ తాతయ్య. మరి అంటే ఇప్పుడు మామూలుగా మన గ్రంథాలలో కానీ ఎక్కడైనా సరే ఒక చీమకో దోమకో చిన్న కీటకానికి కూడా హాని చేయొద్దు, ఎంతో పాపం తగులుతుందని మన పెద్దవాళ్ళు చెప్పారు. మరి అట్లాంటిది అంత పెద్ద యుద్ధంలో అంతమంది ప్రాణాలు పోయినాయి అంటే స్వయాన ఆ విష్ణుమూర్తి శ్రీకృష్ణుడే చెప్పిండు, నువ్వు బాణాలు వేసేయి, నువ్వు అంటే ఇది ధర్మానికి సంబంధించింది అది తను హితబోధ చేస్తూ ఉంటాడు. అంటే అంతా ఇప్పుడు అటు భీష్ముడు ఉన్నాడు అంటే తను ఒక గురువు, ఇంకా చాలామంది ఉన్నారు అక్కడ. వాళ్ళందరికీ బాణాలు వేసినా లేకపోతే ఎంతోమంది భటులు సైనికులు వాళ్ళందరూ ఉన్నారు. చాలా కొన్ని రకాల జీవులు కూడా చనిపోయినాయి. మరి అటువంటప్పుడు వీళ్ళకేం పాపాలు అట్లా ఏం తగలవా? మళ్ళీ తర్వాత చూసుకున్నట్టయితే ఈ పంచపాండవులు స్వర్గలోకానికి వెళ్ళినట్టే కథనాలు చెప్తా ఉన్నాయి. మరి ఏంటి ఒక్కసారి అంటే ఈ రకమైన సందేహాలు చాలా ఉన్నాయి, ఒక్కసారి మీరు నివృత్తి చేస్తారా వీటికి?
చాలా సంతోషం. చాలా కుటిలమైన ఒక ప్రశ్నగా కనపడినప్పుడు కఠినమైన ప్రశ్న కూడా ఉంది.
ఆహా, ఓకే.
ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న అన్నమాట. దాంట్లో యుద్ధం అన్నప్పుడే కుటిలమమ్మ. కుటిలం అనే పదం ఎందుకు వాడానంటే యుద్ధం అంటేనే కుటిలం. అంటే ఎత్తుజిత్తులతో చేసేటువంటి ఎదుటి వారిని ఓడిస్తే తను గెలవడం అనేది ఒక ఉంటుంది. కానీ krishna పరమాత్మ యొక్క ఉద్దేశం అది కాదు. ఆయన మొదటే చెప్పి 4వ అధ్యాయంలో భగవద్గీతలో మనకు ప్రస్తావన చేశాడు. యదా యదా హి ధర్మస్య, ధర్మము ఎక్కడ నశిస్తూ ఉందో ఆ ధర్మానికి గ్లాని ఎక్కడ జరుగుతుందో, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థాన. ఇక్కడ భారత్ అనే పదాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ శ్లోకంలో వస్తుంది. మహాభారతమే కదా యుద్ధం, యుద్ధం పేరు కూడా మహాభారత యుద్ధమే కదా. భా అంటే భాగ్యవంతము, జ్ఞానము అని అర్థం. జ్ఞానవంతమైనటువంటిదే భాగవతం, మహాభారతం ఇవన్నీ కూడా భా శబ్దంతో వచ్చేస్తుంది. అయితే రతి అంటే ఇష్టము అంటే ఆనందం, ప్రాప్తి, సంతుష్టి అనే అర్థాలు వస్తాయి. అయితే జ్ఞానం పట్ల అనురక్తిని కలిగి భగవానుని పట్ల శ్రద్ధాభక్తి సమన్వితంగా భావంతో ఎవరైతే ఆరాధించి జీవితాన్ని గడుపుతారో, సర్వస్వం పరమాత్ముడే అని గడుపుతారో వాళ్ళ కోసం కేటాయించబడింది భారతదేశం. ఇక్కడ అజ్ఞానం ఉండడానికి వీల్లేదు. ఉంది అంటే అజ్ఞానం తొలగించాల్సిన బాధ్యతను ఎవరో తీసుకోవాలి.
మనం ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, భూమి యొక్క మాతనా అని అనుకుంటాం ఉదాహరణకు. ఆ భూమాతనే ఆ విష్ణుదేవి దగ్గరికి వెళ్ళి, అయ్యా పాపం అంతా పెరిగిపోయింది, దుర్మార్గులు అయిపోయినరు, మరి ఇట్లా జరుగుతుంది, మరి కలియుగం ఆసన్నం కావస్తుంది, ఈ సమయంలో నన్ను ఎట్లా కాపాడుతావు, ఈ భూమిని భారాన్ని నేను మోయలేకపోతున్నానని విష్ణు ఆ భూమాతనే మొరపెట్టుకున్నట్టు మనకు చూస్తుంది. అప్పుడు ఆయన అవతారం ఎత్తాల్సి వస్తుంది. krishna అవతారం రావడం జరిగింది. ఎక్కడ కూడా krishna అవతారంలో ఎదుటివారి కుటిలతత్వాన్ని అర్థం చేసుకుని దానికి అనుగుణంగా స్పందించిన గుణం ఉంటుంది. చాలామంది ఆయన చేత చంపబడడానికి ఇష్టపడి జన్మలెత్తిన వాళ్ళు ఉన్నారు. గోపికలందరూ 16,000 మంది గోపికలు అంటాం మనం.
అవును.
వాళ్ళంతా వాళ్ళు ఇష్టపచ్చి వాళ్ళు ఎవరంతా వాళ్ళు మంగళసూత్రాలు కట్టుకున్నారు. వాళ్ళ దగ్గరికి ఆయన మంగళసూత్రాలు వాళ్ళతో సంసారం చేయలేదు, పిల్లల్ని ఏం కనలేదు. మనకు అక్కడ నరకాసురుడు కనపడతాడు కదా, దుర్మార్గుడు.
అవునవును.
వాడు 16,000 మంది గోపిలను తీసుకొని వచ్చి, రాజకుమారులు కుమార్తెలు వాళ్ళంతా కూడా వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళను వివస్త్రలను చేసి నానా బీభత్సం చేసి వాళ్ళందరినీ ఒక కొట్టంలో కొట్టేసి పశువులను ఉంచినట్టుగా ఉంచేసి ఆ గుహలో దాచిపెట్టి, అటువంటి పరిస్థితుల్లో ఎవరు కాపాడాలి అన్నప్పుడు krishna పరమాత్మనే కాపాడడానికి సిద్ధపడ్డాడు.
అవును.
వెళ్ళి వాడిని సంహారం చేసేసి, అప్పుడు ఎవరు సంహారం చేస్తారు? సత్యభామ సంహారం చేస్తుంది.
అవును.
ఆమెలో ఆ శక్తిని ప్రవేశపెట్టి ఆమెను ఆధారంగా చేసుకొని ధర్మాన్ని నిలబెట్టే ప్రయత్నం చేసి నరకాసురుని సంహారం చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు రక్షించబడతారు. రక్షించిన తర్వాత వాళ్ళందరూ ఏమంటారంటే, కర్త భర్త మహేశ్వర అని ఒక సందర్భం ఉంటుంది. ఎవరు ఈ ప్రపంచాన్ని కర్త? నిన్ను ఈ కార్యం చేయమన్నోళ్ళు భగవంతుడే. కారయిత చేయించేవాడెవరు? అనుమోదకుడెవరు? ప్రేరకుడెవరు? సమస్తం పరమాత్మనే కదా అన్నప్పుడు ఆ పరమాత్మ మా యొక్క మాన సంరక్షణ చేసిండు, మన జీవితాలను కాపాడిండు. మేము ఇప్పుడు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి మా యొక్క శరీరాన్ని అతన్ని భర్తగా చేసుకోవడానికి ఇష్టపడదు మాది. మమ్మల్ని ఎవరైతే కాపాడారో, మిగతా వాళ్ళు ఎవరైతే కాపాడడానికి ప్రయత్నం చేయలేదో వాళ్ళు మా భర్తలు గారు, వాళ్ళంతా శుంఠలు, అసమర్థులు, చేతగాని వాళ్ళు. మా నాన్న అమ్మను కూడా నాకు కాపాడలేదు కదా. ఇంతమంది రాజకుమారుల కుమార్తెల చేత దుర్మార్గాలు నిర్వహిస్తూ ఉంటే కూడా వాళ్ళు ఎవరు చూస్తూ చూపరులుగా ప్రేక్షకులుగా ఉన్నారు కదా. అటువంటప్పుడు మాకు భర్త ఎవరు? krishna పరమాత్మ అని భావించి వాళ్ళందరూ కూడా వాళ్ళ పటాలు ఉన్నాయో ఏమున్నాయో తెలియదు, మొత్తం వాళ్ళే వాళ్ళ మంగళసూత్రాలు పట్టుకొని మీ భర్త ఎవరు అంటే ఆయన అని ప్రకటించుకున్నారు అన్నమాట. ప్రకటనే తప్ప అట్లా లేదనమాట. ఆయన కోసం నల్లని వాడు పద్మనయనంబులవాడు. ఒకసారి ఆ శ్రీకృష్ణుడు కనపడ మాయా చేసేవాడు, చేసి కనపడినట్టు చేసి కనపడకుండా పోయేవాడు. అప్పుడు వారు ఎట్లా అన్నా ఆయన అడ్రస్ని చెప్తున్నమాట. ఆయన పద్మముల వంటి కళ్ళు కలిగినటువంటి వాడు, నల్లని వాడు krishna పరమాత్మ. ఆయన ఈ పొదల దాపన దాగిండేమని వెతుకుతున్నామని అంటారు.
గోపికలంతా కూడా అంతటి అనురాగ భక్తి అది. ఇది మూర్ఖులు అనుకుంటున్నట్టుగా, అజ్ఞానులు అనుకుంటున్నట్టుగా ఇది ఇంకొకలాగా కాదు అని నేను చెప్పదలుచుకున్నాను. అది తత్వం భాగవతంలో మనకు స్పష్టంగా ఆ విషయం కృష్ణలీలలో కనపడుతుంటుంది అనమాట. అందుకే అటువంటి krishna పరమాత్మ దేనికి లొంగకుండా ఆయన పుట్టినటువంటి, ఆయన అవతారం ఎత్తినటువంటి లక్ష్యం ఏమిటంటే ధర్మరక్షణ. ఒక్కటే ఒక మాట, ధర్మరక్షణ. అధర్మం ఎక్కడైతే పెచ్చరిల్లుతుందో అక్కడ నేను నాశనం చేసి ధర్మాన్ని స్థాపిస్తా అన్నాడు. అని ఇంకొక ప్రతిజ్ఞ ఏం చేసినాడు? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. నేను యుగ యుగంలో అన్నాడు. యుగం అనే పదాన్ని మనం ఇట్లా త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగం అని తీసుకోవద్దు. యుగము అంటే ఒక అర్థం వస్తుందంటే గ్యాప్ అన్నట్టు, ఒక మధ్య మధ్యలో అని అర్థం తీసుకోవాలి. ఎక్కడ అవసరమైతే అక్కడ ఆయన ఆ అవతారాన్ని చూపిస్తాడు. ఆ అవతారంలో ధర్మకార్యాన్ని చేయడానికే వస్తాడు, దుర్మార్గులను నశింపజేయడానికి వస్తాడు. ఎట్లా ఉంటుంది ఆ దుర్మార్గులందరూ కూడా అంటే, వాళ్ళందరూ కూడా శపథం పూని ఈయన చేత చావాలి అనుకునే వాళ్ళు ఉద్ధరించబడ్డారు. పూతన వచ్చింది. ఒకప్పుడు ఏమనుకుంది ఆమె, ఈయన నా కొడుకైతే బాగుండు అనుకునేది వామన అవతారంలో. ఆ పిల్లవాడిని చూసి నడుస్తూ వస్తుంటే వామన అవతారంలో చూసి, ఈ పిల్లవాడు నా కొడుకైతే బాగుంటుంది, నేను పాలిస్తే బాగుంటుందని. తథాస్తు, ఈ జన్మ వచ్చింది, ఆమె కోరిక ఫలించింది, పూతనగా వచ్చింది, కృష్ణునికి పాలు ఇవ్వాలనుకుంది, విషపాలు ఇవ్వాలనుకున్నది. ఆయనకు విషము లెక్కన, విషాన్ని సృష్టించిన వాడు ఆయన్నే, పాలను సృష్టించిన వాడు ఆయన్నే. కాబట్టి అజ్ఞానం చేత ఇట్లా అనుకుంటే ఆమెను హతం చేస్తే ఆమె సంతోషించి నేను ఉద్ధరించబడిన నా యొక్క జన్మ సాఫల్యమని చెప్పింది. ఎవ్వరు కూడా krishna పరమాత్మ చేత చంపబడిన వాళ్ళు ఎవరు కూడా కృష్ణును తిట్టినవారు కాదు. వాళ్ళ జన్మ ఉద్ధరించుకోవడానికి మాత్రమే ఆయనను నెపంగా చేసుకుని పరమాత్మ చేతలు చాలా చచ్చిపోతేనే ఒక స్వర్గం దొరుకుతుంది, మోక్షం దొరుకుతుంది, ఈ జీవితాన్ని ఎంతకాలం గడపాలి అని అలసిపోయి సలసిపోయి ఆయన యొక్క దర్శనం కొరకు, భాగ్యం కొరకు ప్రయత్నం చేసినటువంటి వాళ్ళే మనకందరూ కనపడతారు. అట్లాగే మహాభారత యుద్ధంలో కూడా మనకు అదే కనపడుతుంటుంది. అందుకని విచిత్రం ఏమిటంటే, భగవద్గీతను బోధించడానికేనేమో పరమాత్మ ఆ యుద్ధం మధ్యలో రథాన్ని స్థాపన చేయమని చెప్పి అర్జునుడు చెప్తాడు. ఈయన స్థాపన చేస్తాడు. చేసిన తర్వాత ఇట్లా చూస్తాడు ఒకసారి. చూసిన తర్వాత ఎవరెవరు కనపడతారు? ముత్తాతలు, తాతలు, తండ్రులు, గురువులు, స్నేహితులు, కొడుకులు, వరుస కొడుకైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ మాకు విద్య నేర్పిన ద్రోణాచార్యులు అక్కడ ఉన్నారు. ఈ యొక్క జాతికి మూలాధారమైనటువంటి కౌరవ అధిపతి అయినటువంటి వారు ఎవరంటే భీష్ముడు. ఒకవేళ భీష్ముడే అనుకుంటే ధృతరాష్ట్రుడు రాజుగాడు, పాండురాజు రాజుగాడు, ఎవరు ఉండడానికి లేదు, భీష్ముడే రాజు, ఏకఛత్రాధిపత్యం అతను. కానీ ఆయన చేసినది ఒక ప్రతిజ్ఞ, ఒక విలువలు ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాడు, ఒక ధర్మానికి కట్టుబడి ఉంటున్నాడు ఆయన.
అయితే కౌరవుల వైపు భీష్ముడు ఎందుకు ఉండాల్సి వచ్చింది మనం ఆలోచించాలి. మీరు ఇందాక అన్నారు భీష్ముడు ఒక దేవతా స్వరూపం కదా, అష్టవశువుల్లో ఒకరైనటువంటి వాడు కాబట్టి ఆయన కూడా యుద్ధకాంక్ష ఏమిటి అంటే అట్లా కాదు, క్షత్రియ ధర్మం యొక్క లక్షణం అది. క్షత్రియ అంటే ప్రజలను కన్నబిడ్డల్లాగా చూసుకునేవాడు, సంరక్షణ చేసేవాడని అర్థం. తల్లి అంటే తనయులను లేక సంతానాన్ని భద్రంగా కాపాడుకునేది, సంరక్షణ చేసేది అని ఎట్లయితే అర్థమో ఈయన కూడా ఆ కౌరవ వంశాన్ని వృద్ధి చేయాలని ఉద్దేశించి ప్రతిజ్ఞ చేశాడు, మాటిచ్చినాడు వాళ్ళ తల్లికి. ఏమని? వాళ్ళ తండ్రికి మాటిచ్చాడు, శంతనుడికి, ఇద్దరికి మాటిచ్చినట్లు లెక్క. కాబట్టి ఏమని కౌరవ వంశాన్ని కాపాడుతాని మాటిచ్చాడు. ప్లస్ నీవు కోరినట్టుగా ఆ సంతానానికే, అంటే రెండో ఆమెని పెళ్లి చేసింది కదా, ఆమె సంతానానికే ఆధిపత్యం వచ్చేటట్టుగా ఉంటా, నేను బ్రహ్మచర్యం వహిస్తా అని చెప్పడం జరిగింది. దానికి కట్టుబడి ఇప్పుడు ఎవరి వైపు ఉండాలి? కౌరవ వంశాన్ని కాపాడుతున్నాడు కదా, కౌరవ రాజ్యాన్ని ఎవరు పాలిస్తున్నారు? దుర్యోధనుడు పాలిస్తున్నాడు. దుర్యోధనుడు పాలిస్తున్నవాడు దుర్మార్గుడా, మంచోడా, చెడ్డోడా అనేది కాదు, ఇక్కడే ఉండాలంతే, అక్కడ పోవడానికి వీల్లేదు. పార్టీ చేంజ్ చేసినట్టయితే మనం రాజకీయంలో కూడా కొంతమంది చూస్తుంటాం, పేర్లు చెప్పను నేను కానీ, ఇగో నేను ఈ పార్టీకి నిబద్ధత, నా జీవితం అంతా దీంట్లోనే పోవాలి, నేను దీంట్లో పుట్టాను, దీంట్లో చస్తాను, నేను ఎక్కడ మార్పు చేయను అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. ఆ సిద్ధాంతాన్ని లోబడి చేస్తూ ఉంటారు. అట్లాగే భీష్ముడు కూడా అదే ప్రవర్తనతోనే ఆయన ఆలోచన చేసి కౌరవులు దుర్మార్గులు అయినప్పటికీ కూడా, హెచ్చరికలు చేసినప్పటికీ కూడా వినకపోతే ఒక విచిత్రం ఏంటంటే మనకు ద్రౌపది అవమానం జరుగుతుంది సభలో. అవమానం జరిగిన సందర్భంలో భీష్ముడు వ్యతిరేకించలేకపోయాడు.
హ్మ్.
ఎందుకు వ్యతిరేకించలేదు అనేసి చాలామంది తెలియదు. వ్యతిరేకించకపోవడం అంటే ఇక్కడ రాజు వాడు, దుర్యోధనుడు రాజు, మన ప్రధానమంత్రి వాళ్ళందరూ కలిసి ఏదో ఒక చట్టం చేయాలని నిర్ణయం చేసిన వాళ్ళు, మెజార్టీ ఉంది, వాళ్ళు చట్టం చేయాలని నిర్ణయం చేసిన, మిగతా వాళ్ళు ఏం చేస్తారు? ఉట్టి ముట్టుకోవడం తప్ప ఏముంటుంది, అయ్యేలే పోయలేదు, ఏదో ఉద్యమాలు చేస్తారు, అవి చేస్తారు, అయితే మళ్ళీ వచ్చి ఎన్నికల వాళ్ళు చూసుకుంటారు జనం.
హ్మ్.
అప్పుడు అట్లా లేదు కదా, ప్రజాస్వామ్యం కాదు కదా రాజులు. అందుకని ఆ వ్యతిరేకించే శక్తి ఈయనకు ఉన్నప్పటికీ కూడా, అందరినీ ఒక్క దెబ్బ కొట్టి అందరినీ స్వాహా చేయగలిగే శక్తి ఉన్నప్పటికీ కూడా తన ద్వారా ఇది జరగొద్దు, krishna పరమాత్మ చూస్తున్నాడు, శ్రీ మహావిష్ణు అవతారం krishna పరమాత్మ చూస్తున్నాడు అని అనుకుంటే ఈ దుర్మార్గులైనటువంటి కౌరవులు ఎందుకు యుద్ధం వచ్చిందని చెప్పాల్సి వస్తుంది.
హ్మ్.
దాని విషయం చెప్పిన తర్వాత ముందుకెళ్తాను నేను. అప్పుడు ఆయనను బంధిస్తారు రాయబారానికి వస్తే. రాయబారం అంటే ఏంటంటే సంధి చేయడం కదండి, ఇద్దరి మధ్యన సయోధ్య కూర్చోవడం. వాళ్ళు ఏమడిగారంటే 5 ఊళ్ళు ఇవ్వమన్నారు. ఆ 5 ఊళ్ళు కూడా ఇయ్యను అని చెప్పేసి వాళ్ళని అనేక రకాల ఇబ్బంది పెట్టడం. ఆ తర్వాత 12 సంవత్సరాలు వనవాసానికి పంపడం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసంలో అడవుల్లో ఆకులు అలములు తిని కందమూలాలు తిని వీరాది వీరులైనటువంటి వాళ్ళు, దేవతల అనుగ్రహంతో పుట్టినటువంటి వాళ్ళు, సర్వశక్తిమయమైనటువంటి ఆ వ్యక్తులంతా కూడా తలవంచాల్సి వచ్చింది. అందుకని భీష్ముని విషయంలో అది జరిగింది. కర్ణుడు ఒకసారి అవమానించబడతాడు, కుంతిదేవి పుత్రుడైనప్పటికీ కూడా. పాండవుల్లో అందరు జ్యేష్ఠులు ఎవరైనా లెక్క చూస్తే కర్ణుడే. కర్ణుడే. రాజ్యాధికారం ఎవరు చేయాలి? కర్ణుడే చేయాలి. కానీ కర్ణుడు విషయం తెలిసో తెలియకో ఉంటే కూడా తల్లి చెప్తుంది, ఒరే మూర్ఖుడా, నువ్వు పాండవుల వైపు రారా, నీవే రాజు అవుతావు, నీవే కొడుకు రా, నాకు మొట్టమొదట కర్ణముల నుంచి పుట్టినటువంటి వాడు, కన్యగా ఉన్నప్పుడు పుట్టినటువంటి వాడు, సూర్య అనుగ్రహంతో పుట్టినటువంటి వాడు, సర్వశక్తిమయమైనటువంటి వాడు, ద్రోణాచార్యంతో విద్యలు నేర్చుకున్నావు, ఆ విద్యలను దుర్మార్గం కోసం వాడుకోకురా, పుణ్యం కోసం వాడుకోరా, నా కొడుకుల తర్వాత కూడా అగ్రరాజ్యం నీదే ఉంటుంది, నీవే అధిపతి అవుతావు అని చెప్తే కూడా వాడు వినలేదు. ఎందుకు అంటే దుష్ట స్నేహం దీనికి కారణం.
కానీ గురువుగారు ఇక్కడ నాకు ఒక చిన్న సందేహం. మీరు అన్నట్టు అంటే ఒక ప్రవచనకర్తను చెప్పిన మాట అన్నమాట. అంటే చివరికి కుంతీదేవి అక్కడ కర్ణుడి దగ్గర కూడా అంటే ఒక సెల్ఫిష్గా చూసుకుంది, దయచేసి నువ్వు నీ తమ్ముళ్ళను పాండవులను ఏమనకు అని కర్ణుడిని వేడుకుంది. మరి అక్కడ చూస్తే ఆయన కూడా కొడుకే కదా అని ఆ ఒక్క మాట అన్నట్టయితే తెలిసింది మరి.
అవును, కరెక్టే. కర్ణుడు యుద్ధంలోకి చాలా ఆలస్యంగా వచ్చినాడు.
అవును
ఎప్పుడు మన ద్రోణాచార్యుడు పడిపోయిన తర్వాత వచ్చిండు. అంతవరకు ప్రతిజ్ఞ ఉన్నది. ఆయన పెద్ద కర్ణుడు పెద్దగా యుద్ధం చేసి ఎవరిని ఏం పెద్దగా ఏం చేసింది ఏం లేదు. ఆ యుద్ధం అయిపోయే ముందర ఆయన వచ్చిండు, ఆయన చేసింది ఏం లేదు, ఆయన చనిపోవడం జరిగింది, ఆయనతో పెద్దగా ప్రభావం ఏం లేదు. కానీ కౌరవుల వైపే నేనున్నా, నేను యుద్ధం మానుకుంటున్నా, ఇక్కడ అటువైపే నేను వస్తున్నా, అవసరమైతే యుద్ధాన్ని మానిపిస్తా, సంధి చేస్తా అని చెప్పి కర్ణుడు అనలేదు కదా.
అవును.
ఒకటే తల్లిని నిందించడం మొదలుపెట్టేసిండు. నన్ను అట్లా వదిలిపెట్టినావు, ఇట్లా వదిలిపెట్టేసినావు, పాండవులు నాకు అవమానపరిచిండ్రు, ద్రోణాచార్యుడు నాకు విద్య ఏం చెప్పలేదు, చెప్పకపోతే నేను ఇట్లా ఏదో దొంగ రకంగా వచ్చిన అంగరాజ్యాన్ని నాకు ఇచ్చి దుర్యోధనుడు కాపాడిండు, ఇప్పుడు అతనికి ఎట్లా ద్రోహం చేసి అంటే మనకు ద్రోహి అయినటువంటి వాడు ఇతరులకు ద్రోహి కావాల్సిన అవసరం లేదు, మనకు శత్రువైన వాడు ఇతరులకు కూడా శత్రువు కావాల్సిన అవసరం లేదు.
అవును.
ఆ రకంగా ఆయన ఆలోచన చేసి ఆయన ఆలోచనలో పరిపక్వత లేదనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అమ్మవారు చెప్పింది కదా, తల్లి చెప్పిన మాట కూడా నువ్వు వెళ్ళలేదంటే మాతృదేవో భవన్ ఇందాక అనుకున్నాం కదా, దుర్యోధనుడి కంటే తల్లి నీకు గొప్పది కదా, ఆ తల్లి రహస్యం చెప్పిన తర్వాత నువ్వు దేవతాపుత్రుడవురా అని చెప్పిన తర్వాత కూడా విషయాన్ని అర్థం చేసుకొని కర్ణుని యొక్క అహంకారం ఒక పటిమ వెలువిద్యలో నాకన్నా మించిన వాడు ఎవరు లేడు అనేటువంటి ఒక గర్వం, ఇవన్నీ కూడా ఆయన లోపల ఉన్నాయి. ఎవరి గర్వాలు ఎవరి వ్యక్తిగతాలు వాళ్ళకు ఉంటాయి. మహాభారతంలో ఎట్లే కనిపిస్తుంది. అదే ఆ మహాభారతం వేరు, ఈ భారతం వేరు కాదు.
అవును.
ఈ భారతంలో మన ఈగోలు మనకు ఉంటాయి, ఎవరెవరెవరి ఈగోలు వాళ్ళకు ఉంటాయి. ఆయన చెప్పేది నేను చెప్పలేనా అని ఇంకొక ఆయన అనుకుంటాడు. ఇట్లా ఈగో నడుస్తుంది, అట్లాగే ఉంటుంది అన్నమాట. ఆ తర్వాత యుద్ధం అయింది, నిశ్చయం అయిపోయింది, దానికి రాయబారాలు జరిగిపోయాయి. కృష్ణుడిని బంధించిండ్రు, అవమానపరిచిండ్రు, ఆయన మహిమ చేత కట్లు ఇప్పేసుకుంటాడు. అప్పుడు ఆయన అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చెప్తారు ఇది తప్పని చెప్పి. అక్కడ ఎవరు మన గాంధారి చెప్తుంది, ధృతరాష్ట్రుడు చెప్తాడు, నాయన ఈ పద్ధతిని మానుకోరా తప్పని చెప్పేసి. అటు ద్రౌపదిని అవమానపరిచారు, రాజ్యం ఇవ్వకుండా రాజ్యం నుంచి బయటికి వెళ్ళగొట్టారు, వనవాసం చేశారు. ఆ తర్వాత రాయబారానికి ఇంకా మళ్ళీ ఏం సిగ్గు తప్పిపోతావని ఇంద్ర అడుగుతుంటుంది ద్రౌపది. ఒక విచిత్రం ఏంటంటే యుద్ధమంతా ద్రౌపది వలన జరిగిందేమో అనిపిస్తుంది.
ఒక మంచికి ఓ చెడుకు
అంటారు కదా గురువుగారు, ఇదంతా యుద్ధం అంతా ద్రౌపది వల్లనే జరిగింది, ద్రౌపది కొంచెం కాంప్రమైజ్ అయితే ఇంత పెద్ద యుద్ధం జరగకపోవు కదా
అని అనుకోవాల్సి వస్తుంది. మొత్తం కారణం ఆమె కాదు. కాకపోతే రాయబారం దగ్గరికి వెళ్ళేసరికి ఈమె ఒక మాట అంటుంది అనమాట. ఏమన్నా అన్న, ఒక చిన్న ఉదాహరణ బయట కూడా మన ప్రపంచం చూసుకోవచ్చు. ఏదో నా చెల్లెలు నేను కలిసి నడిచిపోతున్నాం, ఎవడో తుంటరి చెయ్యి వేసిండు ఇట్లా, అప్పుడు నేనేం చేస్తానండి? రిఫ్లెక్ట్ అవుతాను లేక రిఫ్లెక్ట్ కాకపోతే నేను అన్నట్లయితండి.
అంతే మరి. అవును మరి.
ఒకవేళ నా చెల్లెల కోసం నా ప్రాణం పోయినా నేను ఛేదిస్తా, కానీ ఇక నేనేదో నా చెల్లెలకు మేలు చేసినాను అనుకుంటున్నా అనుకోను.
అవును.
రెండు దేహాలు ఒకటే కదా, ఇద్దరి అందున్నది తత్వం అంతా కూడా ఒకటే కదా, మన తల్లితత్వమే కదా. అందుకని ఇక్కడ నా జన్మ పోయినా పర్వాలేదు, నా చెల్లి బాగుంటే చాలని ఆలోచిస్తుంది కదా. అట్లాగే ఇట్లాంటి స్థితిలో మనం ఉన్నాం కదా, నాకు ఇంత అన్యాయం జరుగుతుంటే నీకు పోయినంతకాలం రక్షించమని అంటావన్నా, ఇంకేదో సంధి ఏదో సంధి సంధి అంటావు. నేను వెంట్రుకలేనాడో దుర్యోధను తొడలు దృంచి రక్తము దావి ప్రేవులు మెడయందు వేతనమా అని చెప్పి ప్రతిజ్ఞ పూనినారు కదా. ఆ ఎలా రాయబార సమయంలో మీకు చెప్పినారు కదా, నేను వెంట్రుకలను విడిచాను, విరబోసుకున్నా, ఇవి ముడేయాలంటే దుశ్శాసనుడు సావాలి. మరి దుశ్శాసనుడు సావాలంటే యుద్ధం కావాల్సిందే. ఆ తర్వాత ఆదేశించింది ఎవరు? మానభంగం కోసం మానవ ఆ సభలో అవమానం జరిగింది కదా, దానికి ఆదేశించింది దుర్యోధనుడు కదా, చేసింది దుశ్శాసనుడు కదా. వీళ్ళు విడిచిపెట్టి నేను ఇట్లా సాధ్యమవుతుంది? వాళ్ళు అంగీకరిస్తున్నారా లేదా? అంగీకరిస్తారు, యుద్ధం జరగాల్సింది. ఏమన్నా కానీ అంటే యుద్ధం అయ్యే కృతనిశ్చయ అని వస్తుంది. యుద్ధం కృతనిశ్చయం అయిపోయింది, దాన్ని ఎవరు తగ్గించలేరు. అయితే అక్కడ రాజులకు ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే శత్రువును ఓడించాలి, రాజ్య విస్తరణ చేసుకోవాలి. శత్రువు ముందు తల వంచడం కంటే వీపిచ్చి చంపమని చెప్పడం కూడా ధర్మమే అవుతుంది. అందుకని అర్జునుడు ఒకటో అధ్యాయంలో చెప్తాడనమాట, ఆకాంక్షే విజయం krishna నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్ జీవితం. ఈ రాజ్యము సుఖము భోగాలు ఇవన్నీ నాకు ఎందుకయ్యా అని ఒక సందర్భంలో చెప్పేసి, అంటే త్యక్త జీవిత, ఒకళ్ళు చచ్చిపోయినా పర్వాలేదు ఆ యుద్ధంలో, కానీ యుద్ధం చేయను అనే స్థితి నుంచి వచ్చినటువంటి వాడు. అప్పుడు ఈయన ఏమంటాడంటే, ఓ క్షత్రియ ధర్మం ప్రకారం ఇది పద్ధతి కాదు, క్షత్రియుడు యుద్ధం చేయాల్సిందే, రాజ్యాన్ని రక్షించవలసిందే, ధర్మాన్ని నిలబెట్టవలసిందే. ఈ పరమాత్మని నీ ఎదుటున్నాగా నువ్వెందుకు నువ్వేదో చేస్తున్నా, నేను నరుకుతున్నా పొడుస్తున్నా అనుకుంటున్నావు కదా, ఇవన్నీ ఏమీ కావు, నువ్వు చేసేటివన్నీ కూడా నా యొక్క ఆజ్ఞ ప్రకారం జరుగుతుంది, ఈ చరాచర జగత్తంతా నా ఆజ్ఞ ప్రకారం నడుస్తుందని నువ్వు అర్థం చేసుకో అని 11వ అధ్యాయంలో విశ్వరూపం చూపించిన తర్వాత సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు నీవే దిగి వచ్చినావు, నువ్వేది చెప్తే నేను అది వింటా అన్నప్పుడు యుద్ధం కృష్ణ ఏమైపోయింది. మరి krishna పరమాత్మనే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం అనేటువంటి జ్ఞానం కనుక కౌరవులకు ఉంటే యుద్ధాన్ని చేయకుండా సంధి చేసుకునే వాళ్ళు కదా, చేయలేదు. అన్ని రకాలుగా వాళ్ళ వైపే తప్పులు ఉన్నాయి. దాన్ని అర్థం చేసుకుని ధర్మరక్షణ కొరకే పరమాత్మ వచ్చిండు కాబట్టి వీళ్ళని నాశనం చేయండి అని చెప్పి krishna పరమాత్మ ఆదేశించిందనమాట. ఆదేశించినందుకు యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రకరకాలుగా దాన్ని హింస అనకూడదు, ఎందుకంటే క్షత్రియ ధర్మం ప్రకారం హింస ఉండదు.
ఆ మాటకు వస్తే మన పోలీసులు వచ్చి తీసుకుపోయి ఒక్కోసారి తప్పు చేయని వాడిని కూడా కొడతారండి, జైల్లో వేసేస్తారు. తప్పుడు సాక్ష్యాల కొరకు వాడిని వాడుకొని పెద్దవాళ్ళంతా బయట ఉంటారు, వాళ్ళేమి బయటపడరు. ఇవన్నీ మనం చూస్తుంటాం. అందుకని తప్పులు చేయడానికి కూడా ఎందుకు చేస్తున్నాడు, వాడు తిండికి లేక చేస్తాడు, లేక ఇతరత్ర కారణాలు తప్పు చేస్తాడు. వాడికి అన్ని సౌకర్యాలు కలిగించి నీ లేక నీ పెట్టుకుంటావా వాడిని కూడా అట్లా ఉంచగలిగితే మానవత ఉంటుంది కదా. ఆ మానవత్వం ఎక్కడుందండి? అందుకని ఇట్లా సామాన్య సైనికులు కూడా బలయ్యిండ్రు అంటే రాజుతో పాటు సైనికులు అన్నం తింటారు కాబట్టి, మృతి పొందుతారు కాబట్టి రామదూత తత్వం అంటాం మనం. అంటే స్వామి శరణం అనుకున్నప్పుడు యజమాని మనకు మూలాధారమైన వాడు, ఆయన చెప్పిన బాధ్యతను మనం నిర్వర్తించవలసిన అవసరం ఉంటుంది. యుద్ధంలో నష్టం జరిగినా, కీర్తి జరిగినా, అపకీర్తి జరిగినా అంతా భరించవలసిందే. ఇదంతా భగవంతుని యొక్క కనుసనలనే జరిగింది అని. ఒక చిన్న ఉదాహరణ ఏముంటుంది మహాభారతంలో అంటే, బబ్రుడు అని ఉంటాడు ఒక ఆయన. వాడిని యుద్ధం చేస్తే తల ఊడిపోయి చెట్టు మీద పడుతుంటుంది. అంతా యుద్ధం అయిపోయిన తర్వాత శవాలన్నీ పడి ఉన్నాయి. ఆ బబ్రుని అడుగుతారనమాట, ఏమి రాని ఇంకా బ్రతికున్నావు అంటే తల బతికింది అంటే ఆయన ఏమంటాడు, నేను యుద్ధం ఎట్లా జరుగుతుందో చూడతామని ఉన్నా, నాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే. మరి నువ్వేం గమనించినావు యుద్ధంలో అంటే అక్కడ వీడియో పెట్టినట్టుగా పెట్టారనమాట, టెలికాస్ట్. అతను అయితే అతను ఏం చూసినాడంటే ఏదో ఒక చక్రం వస్తుంది
భీముని మనవడు అనుకుంటా కదండి, భీముని మనవడు.
అనుకుంటారు.
అవును.
అయితే ఏదో ఒక చక్రం వస్తుంది, ఆ చక్రం అందరినీ ఖండిస్తుంది. మనం అనుకుంటున్నాం ఇగో భీష్ముతో అర్జునుడు కొట్లాడిండు, శిఖండిని అడ్డం పెట్టిండు, శిఖండి మహావీరుడు, ఇవన్నీ మనం వాడిని ఈయన చంపిండు, ఈయన ఆయన చంపిండు అని చెప్పి అట్లా యుద్ధంలో లెక్కలు కట్టేసినాం మనం. కానీ అందరినీ ఒకే ఒక వ్యక్తి శ్రీ మహావిష్ణు యొక్క మహాచక్రం అందరినీ ఖండిస్తుంది. చంపే వాళ్ళు మీరు కానే కారు, మీ శక్తి శూన్యం, జరుగుతుందంత ఒక్కటి చేతుల్లో జరిగింది. పరమాత్మనే తన ఇష్టం ఉండి తను చేయాల్సి వచ్చింది, ధర్మరక్షణ కొరకు చేసిండు కాబట్టి మహాభారత యుద్ధం తథ్యం.
చాలా గొప్పగా చెప్పారు గురుగారు, చాలా బాగా అనిపిస్తుంది. అంటే అక్కడ ఎంతమంది మరణం ఇదంతా మనం పక్కన పెడితే వాళ్ళంతా కూడా ధర్మం కోసం పోరాడిన వాళ్ళ కిందకే వస్తారు, అంతేనా గురుగారు?
జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహారేర్తే నత్వం శోచితుమర్హసి. ఎవ్వడు దుఃఖించకూడదు. చచ్చేవాడు చస్తుంటాడు, పుట్టేవాడు పుడుతుంటాడు. అది భగవత్ లీలాలో భాగమై ఉంటుంది అని అర్థం చేసుకోవాలి మహాభారతం.